ప్రార్థనే రక్షించిద్ది, ప్రార్థనే నీ బిడ్డ కాపుదలగా ఉండిద్ది. కాబట్టి దయచేసి ప్రార్థనలో ఏవి పడితే అవి మాట్లాడమాకండి. దేవుడి దగ్గర నీకు కావలసినవి ఏమిటి, మనిషి చేయలేని వాటిని మాత్రమే దేవుణ్ణి అడగాలి. ఒకవేళ నీకు ఇల్లు కావాలి అయితే నువ్వు కష్టపడి పని చేసుకో, దేవుణ్ణి అడుగు. పని చెయ్యి ముందు, మొదట పని చేసిన తర్వాత దేవుణ్ణి అడుగు. నీకు ఇంటి కోసం నువ్వేం చేయాలి? డబ్బు కూడా పెట్టుకోవాలి, కష్టపడాలి, పని చేస్తూనే ఉండాలి, దేవుణ్ణి అడగాలి. దేవుడు ఖచ్చితంగా దాన్ని ఇచ్చే దేవుడు. అయితే ఆయన కోసం మనం ఏమీ చేయకుండా మన పనులే చూసుకుంటూ దానికోసం అదొక్కటే మైండ్లో పెట్టుకొని నీ ఆలోచన అంతా దాని మీదే ఉండకూడదు. మొదటి స్థానం ఎవరికి వేయాలి? దేవునికి వేయాలి. ఆ తర్వాత దేనికైనా ఇవ్వాలి. కాబట్టి శ్రేష్టమైన వాటిని విడిచిపెట్టొద్దు. శ్రేష్టమైన వాటి కోసం మాత్రమే ప్రార్థన చేయండి. బిడ్డల రక్షణ కోసం ప్రార్థన చేయండి, అత్తమామల రక్షణ కోసం ప్రార్థన చేయండి, భర్త రక్షణ కోసం ప్రార్థన చేయండి, భర్త కాపుదల కోసం ప్రార్థన చేయండి, పిల్లల కాపుదల కోసం ప్రార్థన చేయండి. నీ పిల్లలు అనేక మందికి వెలుగిచ్చే బిడ్డలుగా ఉండాలని ప్రార్థన చేయండి. నీ పిల్లల వల్ల అనేక మంది మారాలని ప్రార్థన చేయండి. నీ వల్ల అనేక మంది రక్షింపబడాలని ప్రార్థన చేయండి. కానీ అతి చిన్న వాటి కోసం దయచేసి దేవుని దగ్గర ఏవి అడగాలో తెలుసుకోలేకపోవటం వల్ల ఇప్పుడు చాలా మంది నేను అడుగుతున్నాను కానీ నాకు జవాబు రావటం లేదు, నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను కానీ నాకు దీనికి సమాధానం రావట్లేదని చాలా మంది నోట నేను విన్నాను. అయితే నువ్వు అడిగేది ఆయన చిత్తం అయితేనే అది జరిగిద్ది. నీ ఇష్టం ఆయన చిత్తం అయినప్పుడు మాత్రమే నువ్వు దాన్ని చూస్తావు. కాబట్టి దయచేసి ప్రార్థన చేసేటప్పుడు ఈ లోక సంబంధమైన వాటిని అడగకుండా ఆత్మీయ సంబంధమైన వాటిని మీరు ఆయన అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన వాటిని అనుగ్రహించే దేవుడు. ఒకసారి చూద్దాం మనం. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చదవండి.
మీరడిగినను
యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం.
మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై
దురుద్దేశముతో అడుగుదురు గనుక
దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకట్లేదు.
మీకేమీ దొరకటలేదు.
ఎందుకు దొరకట్లేదంట?
వ్యభిచారము.
వీళ్ళు ఎందుకు అడుగుతున్నారంట? దురుద్దేశంతో అడుగుతున్నారంట. అయ్యా నాకు డబ్బు కావాలయ్యా, డబ్బు వస్తే నేను పేదలకు పంచుతానయ్యా అని చెబుతున్నారు దేవుడికి. కానీ వాళ్ళ మనసులో ఏముంది? వాళ్ళకున్న అక్కర్లు తీర్చుకోవాలని, లేకపోతే వాళ్ళకి ఏదన్నా లేకపోతే కొనుక్కోవాలని అది మనసులో ఉంది. కానీ పైకి ఏం చెబుతున్నారు? నేను పేదలకు సహాయం చేస్తానయ్యా, నేను వాళ్ళకి ఆధారపడతాను, వీళ్ళకి సహాయం చేస్తానని దేవుని దగ్గర అంట దురుద్దేశంతో అడుగుతున్నారు. మంచి బుద్ధితో అడగట్లా, మంచి కార్యానికి అడగట్లా. వీళ్ళ ఆలోచన దేవుని దగ్గర మంచిగా లేదు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై. నీ అవసరాల కోసం నువ్వు అడుగుతున్నావు, నీ సుఖం కోసం నువ్వు అడుగుతున్నావు, నీ భోగం కోసం నువ్వు అడుగుతున్నావు. కాబట్టి దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. నీ హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన ఆయన చూస్తున్నాడు. నువ్వు ఒకవేళ పైకి చెప్పకపోవచ్చు, కానీ ప్రతి హృదయాన్ని శోధించే దేవుడు ఆయన. నీకు తక్కువ ఒక్కసారిగా నేను ఆలోచించింది ఆలోచన నువ్వు అనుకోవచ్చు, కానీ నీకు ఆలోచన ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, ఎవరి వల్ల పుట్టింది అని అన్నీ ఆయన పరిశోధించే దేవుడు. కాబట్టి మీరు ఏదన్నా అడిగితే దాని వెనుక నీ ఉద్దేశం ఎలాగుంది, మంచిగుందా లేదా, నీ ఉద్దేశం మంచిదైతే నువ్వు ఒకవేళ నిజంగా దేవుని పనికి దాన్ని వాడాలనుకుంటే దేవుడు నీకు ఖచ్చితంగా దాన్ని అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఇక్కడ రాయబడినట్టు నీ ఉద్దేశం మంచిగా లేకపోతే పైకి ఒకటి చెప్పి నువ్వు దాన్ని తర్వాత దేనికి వినియోగిస్తావో కూడా దేవుడు తెలుసుకున్నట్లయితే నీ మనసు బాగాలేకపోతే ఏమైందంట, నీకు దొరకదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము 59వ అధ్యాయం మొదటి నుంచి ఒకసారి చదవండి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనం.
రక్షింపనేరకయుండునట్లు
రక్షింపనేరక ఉండునట్లు
యెహోవా హస్తము కురచ కాలేదు,
యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
మీ దోషములు మీకును దేవునికిని అడ్డముగా వచ్చెను.
మీ పాపములు ఆయన ముఖమును
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు.
కనుక ఆయన
అయితే ఇక్కడ ఏం రాయబడి ఉందంటే మీ ప్రార్థన ఆయన దగ్గరికి చేరట్లేదంట. ఎందుకు చేరట్లేదంటే మధ్యలో ఏ వడ్డు వచ్చినాయి? మీ దోషాలు, మీ పాపాలు మీ ప్రార్థనకి దేవునికి మధ్య గోడగా వచ్చినాయి. ఆ గోడ నుంచి ప్రార్థన అటు దాటి వెళ్ళట్లేదు. అందుకే దేవుడు నీ ప్రార్థన ఆలకించట్లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచకాలేదు. ఆయన హస్తం ఏం చిన్నది కాల. నోవాహు కాలం నుంచి వస్తున్న దేవుడు ఆయనే. అప్పుడు ఆయనకి వాళ్ళకు మేలు చేసిన దేవుడు ఇప్పుడేం ఆయన శక్తి తగ్గిపోలా, ఆయన ఎప్పుడు ఒకేలాగున్నాడు. కానీ మీ ప్రార్థన దేవుడు ఎందుకు ఆలకించట్లేదంటే ఇక్కడ రాయబడిన మాట ఏమిటి? మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపకై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మీ ప్రార్థనలు ఆలకించట్లేదు దేవుడు అంటే ఒకవేళ మీలో లోపాలు ఉన్నాయేమో చూసుకోమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మీరు దోషం చేశారు, మీరు ఈ తప్పు చేశారు అని కాదు ఇక్కడ. ఒకవేళ పొరపాటు, ఆయనకి ఇష్టం లేని పొరపాటు మీలో ఏదన్నా ఉంటే దయచేసి మొదట దాన్ని తొలగించండి. ఎందుకంటే మీ ప్రార్థనకి అదే అడ్డుగా ఉందేమో ఒక్కసారి ఆలోచించండి. మీ దృష్టిలో చిన్నదైన పాపం ఆయన దృష్టిలో చాలా పెద్దది కావచ్చు.
నీ దృష్టిలో మనం ఏమనుకుంటామంటే ఒక పొరపాటున ఒక మాటని చిన్న మాటే కదా అని మనం అనుకుంటాం. కానీ అబద్ధం ఆడేవాడు మరణానికి పాత్రుడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుని దృష్టిలో చిన్న పాపం పెద్ద పాపం అని తేడా లేదు, అన్ని పాపాలు ఒకటే. 10 ఆజ్ఞలు కూడా ఖచ్చితంగా మనిషి పాటించాలి. ప్రతి క్రైస్తవుడు పాటించాల్సినవి 10 ఆజ్ఞలు. కాబట్టి దయచేసి మీ ప్రార్థన దేవుడు ఆలకించలేకపోవటానికి కారణం ఏంటో మీరు ఒక్కసారి ఆలోచించండి. దేవుని వాక్యం సెలవిచ్చింది, వాక్యంలో ఏమి లోపం లేదు, దాంట్లోంచి సున్నా అయినను పొల్లు అయినను తప్పిపోదు అని ధర్మశాస్త్రం గురించి రాయబడి ఉంది. కాబట్టి వాక్యాల్లో తప్పులు ఎతకకుండా మొదటిగా మనం ఆలోచించాల్సింది ఏంటి, నేను ఇంతకాలం నుంచి ప్రార్థన చేస్తున్నా కానీ నాకు జవాబు రావట్లేదు ఎందుకు అని.